టీజీ ఎస్పీడీసీఎల్లో ఒకేసారి రెండు వేల నాలుగు వందల పైచిలుకు ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడంతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫరూఖీకి పాలాభిషేకం చేశారు. ఇకపై మరింత నిబద్ధతతో పనిచేస్తూ ప్రజల మనోభావాలకు అనుగుణంగా ముందుకెళ్తామని స్పష్టం చేశారు. గతంలో పదోన్నతుల కోసం దశాబ్ద కాలం ఎదురుచూసి ఆందోళన వ్యక్తం చేశామన్నారు. గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదని, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన వారం రోజుల్లోనే సమస్య పరిష్కారమైందని ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేశారు. ట్రాన్స్కో, జెన్కో ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
నాలుగు వేల పైచిలుకు మందికి ప్రమోషన్ ఇచ్చిన ఘనత.
రెండు వేల ఐదు వందల పైచిలుకు ఉద్యోగులకు ప్రమోషన్లు ఇప్పడం అనేది మహా అద్భుతం. ఎందుకంటే గత ఏడు సంవత్సరాలకెళ్ళి కోర్టు కేసు అని ఏదో రకంగా పెండింగ్ పడుతూ వచ్చిన ప్రమోషన్లు ఈ రోజు మా సీఎండి ముషరఫ్ అలీ గారు చొరవ తీసుకొని మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆశీస్సులతోటి ఆశయాల మేరకు వాళ్ళను అనుమతి తీసుకొని మా అందరికీ ప్రమోషన్ ఇచ్చినందుకు సీఎండి ముషరఫ్ అలీ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రెండు వేల ఎనిమిది వందల మందికి ఈరోజు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా లాభం పొందిండ్రు. అదేవిధంగా రెండు వేల ఎనిమిది మంది కొత్త ఉద్యోగాలు రావడానికి ఆస్కారం ఉంది. వచ్చే నెల అక్టోబర్లో వీటి అన్నిటి కూడా నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. విద్యుత్ ఉద్యోగులు అందరికీ కూడా సముచిత స్థానం ఇచ్చి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు ఇచ్చినటువంటి ముషరఫ్ గారికి, సీఎండి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఎనర్జీ మినిస్టర్ అందరికీ కూడా మా విద్యుత్ ఉద్యోగులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
We really thank the government, uh, C M Revanth Reddy garu and our Deputy C M sir Bhatti sir and our beloved uh, and honorable C M D sir Musharraf Ali Farooqi sir for promoting so many employees given at a single stroke from uh, J L M to C E. All promotions are being put forward. Thank you sir, thank you so much.